ప్రజల త్యాగాలను ఎప్పుడూ మర్చిపోలేదని తెలంగాణ సీఎం revanth రెడ్డి చెప్పారు. కాంగ్రెస్ అధికారంలో ప్రజల కష్టం ఉందన్నారు. సోనియా గాంధీ మాటిస్తే అమలు చేస్తారని చెప్పుకొచ్చారు సీఎం revanth రెడ్డి. 6 గ్యారంటీలలో మరో 2 గ్యారంటీలు అమలు చేసిన సందర్భంగా చేవెళ్లలో ఏర్పాటు చేసిన జనజాతర సభలో సీఎం revanth రెడ్డి పాల్గొన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కష్టపడ్డ కార్యకర్తల రుణాన్ని తీర్చుకుంటున్నామన్నారు ముఖ్యమంత్రి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే 2 గ్యారంటీలు అమలు చేశామని, ఇప్పుడు మరో 2 అమలు చేసి మొత్తం 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలను పట్టాలెక్కించిన ఘనత తమదేనన్నారు. గత ప్రభుత్వంలో ప్రాజెక్టుల పేరుతో దోపిడీ చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ మంచి చేస్తుంటే బీఆర్ఎస్ ఓర్వలేకపోతుందని మండిపడ్డారు revanth రెడ్డి. ఈ సభలో సీఎం revanth రెడ్డి ప్రసంగిస్తున్నంతసేపు వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డి పక్కనే నిల్చున్నారు. కొద్ది రోజులుగా సునీతా మహేందర్ రెడ్డిని చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఇవాల్టి సభలో దృశ్యాలు చూసిన వారికి ఆ సందేహాలు ఇంకా బలపడ్డాయి. ఇదే సభలో పలువురు మంత్రులు సైతం కాంగ్రెస్ ప్రభుత్వ ప్రగతిని వివరించారు.
అంటుండు ఎన్నికల కంటే ముందు revanth రెడ్డి పేరు చెప్తే 3 సీట్లు రాకపోతుండే అని. నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్ నేను సవాలు విసురుతున్నా, బిడ్డ ఇవాళ నేనే ముఖ్యమంత్రి, నేనే పిసిసి ప్రెసిడెంట్ను, రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా, నీ చేతనైతే దమ్ముంటే నువ్వు మగోడివైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు. నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్య వస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ. నువ్వు అనుకుంటున్నావా అల్లాటప్పగాడని? అల్లాటప్పగాళ్ళం కాదు, అవులగాళ్ళలాక అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నాసోడా.
ఆ 6 గ్యారంటీలు హామీలు ఇచ్చినప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ అమలుగాని హామీలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని చెప్పింది. కానీ ప్రజలు నమ్మారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఇచ్చిన హామీని మర్చిపోదని, ఇచ్చిన హామీలు మర్చిపోదని, హామీ ఇస్తే తప్పకుండా అమలు చేస్తుందని ఈ సందర్భంగా నమ్మి ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లేశారు.
కానీ మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 4 రోజులు కూడా గడవక ముందే ప్రతిపక్షాలు విమర్శలు ప్రారంభించి మన ప్రభుత్వాన్ని అపశకునాలు పెడుతూ ఇది ఎక్కువ కాలం కొనసాగదు అనే మాట తాపక కూడా అక్కడో ఇక్కడో మాట్లాడుతా ఉన్నాడు. వాళ్ళకి వేదిక ద్వారా మనము మీరు అందరం కలిసి హెచ్చరిక చేద్దాం. కాంగ్రెస్ ను ముట్టే ధైర్యం ఉంటే మాడి మసైతారు నా కొడక అనేటువంటి మాట ఇవాళ చెప్పాల్సిన అవసరం ఉంది.
10 ఏండ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్న టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి కాంగ్రెస్ పార్టీకి అఖండ విజయం ఇచ్చారు. ఈ ప్రజల మ్యాండేట్ని గౌరవిస్తూ 75 రోజుల పరిపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం, మన ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నాం.
అనేక రకాల హేళనలు, అపనమ్మకాలను సృష్టించేటువంటి ప్రక్రియ మన మీద జరిగింది. కాంగ్రెస్ ఇచ్చేటువంటి గ్యారంటీకి వారంటీ లేదు, కాంగ్రెస్ కే గ్యారంటీ లేదు అని అనేక తప్పుడు కూతలు కూసినటువంటి వాళ్ళు ఈరోజు అడ్రస్ లేకుండా పోయినరు అనేది వాస్తవం. కాంగ్రెస్ అంటేనే అది స్వతంత్ర ఉద్యమమైన, సంక్షేమ రాజ్యమైన, ఇందిరమ్మ కలలను నిజం చేసేటువంటి పార్టీ అని నిరూపించడానికి కాంగ్రెస్ పార్టీకి ఎంతో కాలం పట్టలేదు.